దేవుని ఘననామానికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో లైవ్లో వీక్షిస్తున్న దేవుని బిడ్డలకు ప్రభుపేట Bethesda god ministry ద్వారా వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని దేవుని వాక్యము ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమగల యేసు ప్రభు, నీ స్తోత్రాలు చెల్లిస్తున్నావు నాయన. జీవము గల దేవుడు, మహాదేవుడు, నీ కృపా కనికరం బట్టి, నీ ప్రేమ బట్టి స్తుతిస్తున్నావు నాయన. ఈ లైవ్ కార్యక్రమం కొరకు నీ స్తోత్రాలు. లైవ్లో వీక్షిస్తున్న బిడ్డలందరిని బట్టి నీ స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. కొద్ది సమయం నీ వాక్యాన్ని ధ్యానించనుండగా అల్పుడే నీ దాసుని మరుగు చేసి మాట్లాడండి. పరిశుద్ధాత్మ దేవుడా, మీరు మాట్లాడాలి ప్రభా. నాయన, మీ మాట కొరకు మేము ఎదురు చూస్తున్నాం. మీ మాటలో జీవం ఉంది. నీ ప్రభావంతో కూడా నీ మాటలు మాకు దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమును బట్టి ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మంచిది ప్రియులారా, మీ అందరికీ వందనాలు. ఈరోజు ధ్యానాంశం ఏంటంటే యాకోబు దేవుడు. యాకోబు దేవుడు కీర్తన గ్రంథము నలభై ఆరో కీర్తన పదకొండవ వచనం చదువుకుందాం. సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. ఇక్కడ దేవుడు యాకోబు దేవుడిని, అలాగే అబ్రహాము దేవుణ్ణి, ఇస్సాకు దేవుణ్ణి, యాకోబు దేవుణ్ణి అని అనిపించుకుంటానికి దేవుడు సిగ్గుపడలేదు. కానీ కొన్నిసార్లు ఆ దేవుని బట్టి మనం సిగ్గుపడేటట్లుగా మనలో ఉన్న పాపమే కానీ వేరొకటి కాదు. నిజముగా మనం పరిశుద్ధత కలిగి ఉంటే, దేవుని ఎందు దేవుణ్ణి ఎరుగుంటే, దేవుని నీతిని మనం కలిగి ఉంటే, అంటే విశ్వాసం మనం పెడితే మనం ఎప్పుడు సిగ్గుపడం. కనుక సిగ్గుపడేది ఎవరంటే పాపం చేసేవాళ్ళు, తెలియని వారే సిగ్గుపడతారు. కనుక దేవుడు మట్టికి పరిశుద్ధుడు గనక, నీతిమంతుడు గనక, మన ఎరిగిన దేవుడు గనక మన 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 దేవుణ్ణి అనిపించుకుంటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. అందుకనే యాకోబు మోసగాడే కానీ యాకోబు దేవుణ్ణి అని పిలువబడుతున్నాడు. కనుక ఇజ్రాయేలు ఇజ్రాయేల్ అని పేరు పెట్టిన దేవుడే తర్వాత కాడ యాకోబు దేవుణ్ణి అని రాయించాడు. అంటే ఒక మనిషి మోసగాడైనప్పటికైనా ఆ మనిషి దేవుణ్ణి తెలుసుకుని మోసాన్ని వదులుకొని యథార్థత కలిగి నీతిగా జీవిస్తే ఆయనకి దేవుడుగా, ఆయనకి తండ్రిగా ఉంటాడు అని, ఆయన సజీవులకే దేవుడని దేవుడు నిశ్చయముగా మనతో మాట్లాడుతున్నాడు. కనుక దేవుని గురించి మనం తెలుసుకున్నప్పుడు నిశ్చయముగా ఆ తెలుసుకున్న దేవుణ్ణి మనం విశ్వసించి ఆయన వెంబడించే వారముగా మనం ఉన్నాం ప్రియులారా. ఇక్కడ యాకోబు విషయంలో మనం చూసుకున్నప్పుడు యాకోబు తండ్రిని మోసగించాడు. జ్యేష్ఠత్వ విషయంలో తన యొక్క తల్లి మాట విని తండ్రిని మోసగించాడు. తర్వాత ఆ అన్నని మోసగించాడు. తర్వాత మరి తన మామ అయిన మామని లాబాన్ చేతిలో మోసపోయాడు. లాబాన్ చేతిలో మోసపోయాడు. యాకోబు రాహేల్ని ప్రేమించాడు. రాహేల్ని ఇస్తాడు అనుకున్నాడు, కానీ లేయని ఇచ్చాడు. జబ్బు కళ్ళ అని జబ్బు కళ్ళని లేయ గురించి రాయబడి ఉంది. ఆ లేయని ఏడు సంవత్సరాలు మరి ఆయన దగ్గర పనిచేసిన తర్వాత మళ్ళీ లేయని ఇచ్చాడు. తర్వాత లే రాహేల్ కోసం మళ్ళీ కొలువు చేశాడు. ఏడు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు కొలువు చేసిన తర్వాత మళ్ళీ ఇంకా ఆరు సంవత్సరాలు అంటే ఇరవై సంవత్సరాలు లాబాను యాకోబుని కొలువులో ఆ యొక్క మందలు కాయటానికి వాడుకున్నట్లుగా చూస్తున్నాం ప్రభు ప్రియులారా. కానీ లాబాను చాలా మోసగాడు, కిలాడి అన్నమాట. ఆ విషయంలో యాకోబు కంటే మోసగాడు. కానీ యాకోబుకి దేవుడుగా ఉన్న యాకోబు దేవుడు ఇజ్రాయేల్ దేవుడు మరి నమ్మదగిన దేవుడు కనుక యాకోబు మామ దగ్గరికి పద్దానాముకి వెళ్ళేటప్పుడు ఒక మొక్కుబడి చేసుకున్నాడు, ఒక తీర్మానం చేసుకున్నాడు. దాన్ని బట్టి దేవుడు యాకోబుని దేవుడు ఆస్వాదించాడు. ఏమంటాడంటే యాకోబు దేవుడు యాకోబుకు తోడయండి ఆస్వాదించాడు. ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదిహేను వచనంలో ఏముందంటే, ఇదిగో నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించదును, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడవనని చెప్పగా దేవుడు మనను ఎడవని దేవుడు, ఎడబాయని దేవుడు, నమ్మిన వారిని విడవడు. ప్రియులారా, నేనైనా నువ్వైనా ఆయన ఎంతగా మనం నమ్మితే అంతగా ఆయన మనల్ని చేపట్టుకుని నడిపించే దేవుడు, విడిచే దేవుడు కాదు. కనుక యాకోబుని ఎడవలేదు. కష్టస్థితిలో తన మామ అనేక రీతులుగా మరి ఆయన్ని జీతాన్ని మార్చినప్పుడు కానీ ఏ విషయంలో కాడ యాకోబు దేవుడు తోడు తోడుగా ఉన్నాడు. ముప్పై ఇరవై ఏడు ఏం తెలియజేస్తుందంటే, ఆది కాండము ముప్పై అధ్యాయం ఇరవై ఏడు వచనం, అందుకు లాబాను అతనితో, నీ కటాక్షము నా మీద ఉన్న ఎడల నా మాట వినుము, నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించినని శకునము చూసి తెలుసుకుంటునని చెప్పాను. యాకోబు వెళ్ళిపోతాను, పద్నాలుగు సంవత్సరాలు నేను నీ దగ్గర ఉన్నాను, నాకు పిల్లలు ఉన్నారు, భార్యలు ఉన్నారు, వాళ్ళు తీసుకుని నేను నా కొరకు నేను సంపాదించుకుంటానంటే లాబాను అంటాడు, నీ కటాక్షము నా మీద ఉన్న ఎడల నా మాట వినుమంటున్నాడు. నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించును. ప్రియులారా, ఎప్పుడైతే దేవుణ్ణి మనం తెలుసుకుంటామో, మోసాన్ని వదులుకుంటామో, దేవుని కొరకు విశ్వాసం పెడతామో ఆ దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. కనుక అట్టగే యాకోబుని ఆశీర్వదించాడు. తను అడుగుపెట్టిన స్థలాన్ని, తన తను చేస్తున్న వృత్తిని దేవుడు ఆ యాకోబు ద్వారా ఆశీర్వదించాడు. నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించను, శకునము చూసి తెలుసుకుంటానని చెప్పాడు. కానీ అలా చెప్పినప్పుడు ఆరు సంవత్సరాలు మరి లాబాను దగ్గర ఉన్నప్పుడు ముప్పయో అధ్యాయం ముప్పై వచనం ఏం చెప్తుందంటే, నేను రాకమునుపు నీకున్నది కొంచెమే, అయితే అది బహుగా అభివృద్ధి చెందును, నేను పాదము పెట్టిన చోటల్లా యెహోవా నిన్ను ఆశీర్వదించెను అంటున్నాడు. ఎక్కడ యాకోబు పాదం పెడితే అక్కడ ఆశీర్వదించబడింది. మరి మరి యాకోబు కుమారుడైన యోసేపు కూడా పాదం పెడితే పోతీఫరింట్లో దేవుడు అత్యధికంగా ఆశీర్వదించాడు. అలాగే దేవుని బిడ్డలు ఆనాడే కాదు ఈనాడు దేవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. మాటలోగా మార్పు లేని దేవుడు, మాట తప్పిన దేవుడు. ఇవాళ దేవుని బిడ్డలో ఎక్కడ పాదం పెడితే అక్కడ దేవుడు ఆశీర్వదిస్తాడని, అది సొంతం చేస్తాడని మరి నానుడి. కనుక దేవుని బిడ్డల ద్వారానే దేవుడు ఆశీర్వాదం కలుగుద్ది. మనం దేవుని బిడ్డల కలిగి ఉండాలి. దేవుని యొక్క మాట విన్నప్పుడు నిశ్చయముగా మన మనమే దేవుడు ఆలకించి మన ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. బైబిల్లో భక్తులుగా చూసుకున్నా, అట్లాగే లోకంలో కొంతమంది మనం భక్తులుగా చూసుకున్నా ఆ దేవుని చేత ఆశీర్వదించబడిన వారు మనము. దేవుడు లేనప్పుడు లోకంలో పాపం పా లోకంలో ఉన్న మనం పాపం చేస్తున్న మనం శాపగ్రస్తులుగా సమస్తము కోల్పోయిన మన స్థితిలో దేవుడు ఆ పాపాన్ని క్షమించి శాపాన్ని నుంచి విడిపించి ఆ దేవుని యొక్క రక్షణ ఇచ్చి మనకి మనకి ఆ దేవుడు మన దేవుడని, మన ఆస్వాదించిన దేవుడని అన్యజనులకు కూడా తెలియపరిచేటట్లుగా మన ఆయన ఆయన నామ ఘనత కొరకు మన మన నామాన్ని మనల్ని హెచ్చించడానికి, మన ఆస్వాదించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఆనాడు అబ్రహామును ఆస్వాదించిన దేవుడు, ఇస్సాకును ఆస్వాదించిన దేవుడు యాకోబుని కూడా ఆస్వాదించినట్లు ఆస్వాదించాడు. అలాగే నన్నైనా నిన్నైనా దేవుడు ఆస్వాదిస్తాడు. ఎప్పుడంటే ఆయన మనలో ఉన్న మోసాన్ని, అబద్ధాల్ని, లోకాన్ని, పాపాన్ని వదులుకుని సత్యాన్ని, నీతిని మనం కలిగి ఉన్నప్పుడు, దేవుని చెప్పినట్టుగా మనం నడుచుకున్నప్పుడు దేవుడు మన మన మార్గంలో తోడుగా ఉండి దేవుడు మన ఆస్వాదిస్తాడని దేవుని వాక్యము తెలియజేయబడుతుంది. అందుకని అంటున్నాడు యాకోబు, నేను నా ఇంటి వారి కొరకు ఎప్పుడు సంపాద్యము చేసుకుందునను. నలభై నలభై మూడు. ఆ ప్రకారమే యాకోబు ఉద్దేశం ఏంటంటే, నా ఇంతవరకు ఎంతో కష్టపడుతున్నాను, మా నా మామ మరి ఇలా చేస్తున్నాడని కొంచెం అతను బాధ కలిగి నా సొంతంగా ఏదో చేసుకోవాలనుకున్నాడు. కానీ అంటున్నాడు నలభై మూడు, ఆ ప్రకారము ఆ మనుషుడు అత్యధికముగా అభివృద్ధి పొంది విస్తారమైన మందలు, దాసీలు, దాసులు, ఒంటెలు, గాడిదలు గలవాడయ్యను. అంటే అప్పుడు ఆ యొక్క లాభాన్ని దగ్గరే ఉన్నప్పుడే దేవుడు లాభానికి ఏం చెప్పాడంటే, లాబాను నీకు ఒక జీతంగా నీకు కొంత మందలు ఇస్తాను, గొర్రెలు ఇస్తాను అని చెప్పడం వల్ల అలా దేవుడు యాకోబుకి మచ్చలు, ఆ యొక్క పొడలు, మచ్చలు, ఆ నల్లర నలుపు అవి విలువ లేవు, అవన్నీ జీతం అవుతాయి అన్నాడు లాబాను యాకోబుకి. ఇదిగో మచ్చలు అన్నీ నీయే, పొడలు నీయే, ఆ నల్లగా ఉన్నాయి నీయే అని చెప్పినప్పుడు అలాగే అన్నాడు. అప్పుడు దేవుడు తన మహాకృపను బట్టి అలాగే మంచి అన్నీ కూడా యాకోబుకి దేవుడు బలిష్టమైన, అలాగే పొడలు మచ్చలు ఉన్నాయే, ఎక్కువ మందగా ఎక్కువ అన్నీ అలా ఈనట్లుగా యాకోబు మందలు పెరిగినట్లుగా, మళ్ళీ పొడలన్నీ మచ్చలన్నీ ఆయన తీసుకున్నప్పుడు మళ్ళీ మిగతా అన్నీ కూడా యాకోబు ఎటు ఎట్టి లాభాన్ని ఎటు మార్చినా ఎటు చేసినా కానీ యాకోబుకి దేవుడు తోడుగుండి యాకోబుని అత్యధికంగా ఆస్వాదించాడు. విస్తారమైన మందలు, దాసి దాసీలు దాసీలు దాసులు, ఒంటెలు, గాడిదలు గలవాడైను అని వాక్యము రాయబడింది. కనుక మనము లోకములో ఎంతమైన దుష్టుడు మన ఎంత నష్టపరచాలనుకున్నా, దుష్టుడు లాంటి మనుషుల ద్వారా ఎంత మోసం చేసినా మన దేవుడు మన పక్షంగా ఉండి న్యాయం చేస్తాడని, లేనిది ఉన్నట్టుగా చేస్తాడని మన దేవుని యొక్క వాక్యము తెలియజేయబడుతుంది ప్రియులారా. కనుక ఆదికాండము ముప్పై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం మనం చూసుకున్నప్పుడు, అతడు పొడలు గలవి నీ జీతమగునని చెప్పినట్ల అప్పుడు మందలన్నీ పొడలు గల పిల్లలు పిల్లలను ఈనెను, చారలు గలవి నీ జీతమగుని చెప్పినట్ల అప్పుడు మందలన్నీ చారలు గలవి అని విని అవన్నీ కాడ ఈ లాభాన్ని ఏది చెబితే ఆ ప్రకారముగా దేవుడు నీది అంటే అలాగే యాకోబు పక్షంగా దేవుడు ఆశ అట్లు దేవుడు మీ తండ్రి పశువులను తీసి నాకు ఇచ్చెను. మందలు చూలు కట్టునట్లు కాలము నేను స్వప్నమందు కనులెత్తి చూడగా గొర్రెలను దాటు పొట్టేళ్లు చారలైనను పొడలైనను చారలై సారలైనను పొడలైనను స్వ పొడలైనను మచ్చలైనను గలవి ఉండెను. మరియు ఆ స్వప్నమందు దేవుని దూత యాకోబు అని నన్ను పిలవగా చిత్తం ప్రభువా అని చెప్పితిని. అప్పుడు ఆయన కనులెత్తి చూడుము, గొర్రెలను దాటుచున్న పొట్టేళ్లన్నీ చారలైనను పొడలైనను మచ్చలైనను గలవి, ఏలయనగా లాబాను నీకు చేయుచున్నది యావత్తును చూచితిని. నీవెక్కడ స్తంభం మీద నూనె పోసితువో అక్కడ నాకు మొక్కుబడి చేసితువో ఆ బేతేలు దేవుడు నేనే. అప్పుడు నీవు లేచి ఈ దేశములో నుండి బయలుదేరి నీవు పుట్టిన దేశమునకు తిరిగి వెళ్ళమని నాతో చెప్పిన నేను. ప్రియులరా, దేవుడు యాకోబు విషయంలో లాబాను చేసిందంతా చూస్తున్నాడు. అతని యొక్క మోసము, యాకోబు జీతం మార్చడము అన్నీ చూసి అతను ఎలా అయితే కుయుక్తిగా నడుచుకుంటున్నాడో యాకోబుకి దేవుడు తోడుగుండి మరి ఆ రీతిగా దేవుడు యాకోబుని ఆస్వాదించినట్లుగా చూస్తున్నాం. యాకోబు చాలా కష్టస్థితిలో ఎంతో ఎండకి ఎండి వానకి తడిచి మంచుకి వానకి తడిచి చాలా మరి దీనస్థితి అన్నమాట. గొర్రెల కాపరులను చూస్తాం మనం, వాళ్ళకి ఒక రకమైన చాలా శ్రమ, ఎక్కడ అడవుల్లోనూ కొండల్లో కోనల్లో మరి వర్షం వచ్చినప్పుడు మంచు వచ్చినప్పుడు ఎండ ఇవన్నీ చాలా కష్టం అన్నమాట. అట్ట అంత కష్టపడ్డాడు. దేవుడు ఆ కష్టాన్ని చూసి యాకోబును దేవుడు ఆస్వాదించాడు పిల్లరా. అలాగే మరి యాకోబు ఆస్వాదించబడిన తర్వాత దాన్ని మళ్ళీ దేవుడు నీ యొక్క దేశానికి వెళ్ళమని చెప్పినప్పుడు మాకు చెప్పుకోకుండా మా మొత్తం ఈ యొక్క భార్యల్ని బిడ్డల్ని ఆ యొక్క మందల్ని తీసుకుని నన్ను ఒంటరిగా పంపిస్తాడు అని భయపడ్డాడు. చెప్పుకోకుండా మరి బయలుదేరినప్పుడు మూడో రోజు మూడు మూడు దినాల ప్రయాణానికి మళ్ళీ లాబాను హడావుడిగా బిడ్డలు తన కుమారులు తీసుకుని పనివాళ్ళు తీసుకుని ఆటంకపరచడానికి వచ్చాడు. మార్గ మధ్యంలో దేవుడు లాబాను దర్శించి మంచైనా చెడైనా నోరెత్తామంటే జాగ్రత్త అని దేవుడు హెచ్చరించినప్పుడు మరి దేవుడికి లోబడి లాబాను యాకోబును కలుసుకుని యాకోబుని ఏం చేయకోకుండా మరి యాకోబును సమాధానంగా పంపించినట్లుగా దేవుని వాక్యము తెలియజేయబడుతుంది ప్రియులరా. అలాగే తనకి తిరుగు మార్గములో, తన దేశానికి వెళ్ళే మార్గములో దేవుని యొక్క దూతలో యాకోబును దర్శించి, దేవుని దూతలు యాకోబును దర్శించటం, తర్వాత తన అన్న నాలుగు వందల మందితో తన మీద ఉగ్రుడై వస్తున్నాడని తెలియగానే యాకోబు హృదయం పగిలింది, భయపడ్డాడు. తన అన్నని ఎలా అయినా సరే నా అన్న చేతిలో నేను చనిపోవటం ఖాయం అనుకున్నాడు. దేవునికి భయపడ్డాడు. తన మోసం అంతా, తన స్థితి అంతా గుర్తుకొచ్చింది. మందల్ని మూడు గుంపులుగా చేసి మొదటి గుంపుని ఒక ఏర్పాటు చేసి ఆ యొక్క పని వాళ్ళకి చెప్పాడు, నీ నీ యొక్క దాసుడు నీ అన్న మరి నీకు ఒక కానుక పంపించాడని చెప్పినప్పుడు అలా రెండో గుంపు భార్య అని, అలాగే తను ఒక్కడే మిగిలిపోయాడు. యబ్బోకు రేవు దగ్గర రేవు దాటించాడు, ఒక్కడే మిగిలిపోయాడు. యాకోబు మనసు నిలిపి ఆ రాత్రంతా కూడా దేవుడితో పెనుగులాడినట్లుగా, దేవుని పట్టుదల గల ప్రార్థించినట్లుగా కన్నీటి ప్రార్థన, పశ్చాత్తాపం, ఉపవాస ప్రార్థన చేశాడు. దేవుడు యాకోబుని దర్శించి వదులు అన్నా కానీ తెల్లారుతుంది, వదులమన్నా కానీ వదలలేదు, వదలమన్నా వదలలేదు. కనుక యాకోబుని పట్టు వదలని విక్రమార్కుల్లాగా బలంగా మరి పట్టుదల పట్టిన యాకోబు, నీ పేరేంటి అన్నప్పుడు నేను యాకోబుని అన్నాడు. అప్పుడు దేవుడు మళ్ళీ యాకోబుని అన్న తర్వాత నువ్వు యాకోబు కాదు ఇజ్రాయేలువే. ఎందుకంటే యాకోబులో యథార్థత ఉంది. వాళ్ళ తాత పేరు చెప్పలేదు, అబ్రహాము మా తాత, ఇస్సాకు మా నాన్న అని వాళ్ళ పేర్లు అడ్డం పెట్టుకుని ఇతని పాపాన్ని కప్పెట్టుకుంటానికి దేవుణ్ణి మభ్యపరచడం, మోసగించటమో చేయకోకుండా యథార్థంగా నేను యాకోబుని అన్నాడు డైరెక్ట్గా. దేవుడికి అది నచ్చింది. యాకోబు పాపమును క్షమించి ఇక నువ్వు ఇజ్రాయేలుడివే అని అని పేరు పెట్టి తర్వాత నీ పేరేంటి అని కూడా అడిగాడు అనమాట. అంటే యాకోబు ఎంతగా కమిట్మెంట్, దేవుని పేరు కాడ అడిగి దేవుని ఆశీర్వాదాన్ని కోరుకుని ఆ యొక్క ఆ దేవుని యొక్క ఆశీర్వాదాన్ని, అంటే మగసిరి కలిగిన దేవునితో పోరాడు గెలిచిన వాడు యాకోబు. కనుక ఇది యాకోబులో యథార్థత ఉంది, విధేయత ఉంది, దేవుడంటే భయం ఉంది. వెళ్ళేటప్పుడు శరీర శరీరరీతిగా వెళ్ళాడు, శరీర సంబంధమైన ఆశీర్వాదాన్ని కోరుకున్నాడు. కానీ ఆ శరీర రీతిగానే ఆ ఆశీర్వాదంతోనే తన దేశానికి రాకోకుండా దేవుడు మధ్యలో తన అన్నని ఏశావుని ప్రేరేపించి యాకోబుకి మారుమనసు రావడానికి, దేవుణ్ణి దర్శ దేవుణ్ణి కలుసుకుంటానికి, తన పాపాన్ని ఒప్పుకొని యథార్థతను కలిగి మళ్ళీ అత్యధికంగా ఆస్వాదించబడాలి యాకోబు సంతానం, తరతరాలు ఆశీర్వాదం రావాలి అని, దేవుని చిత్తం యాకోబు ద్వారా నెరవేరాలని యాకోబుని దేవుడు మరి ఈ రీతిగా మళ్ళీ ఒంటరి పోరాటం చేయటానికి ఒకే ఒక్కడే మిగిలిపోయి దేవునితో కలుసుకుని దేవునికి మొరపెట్టి పాప క్షమాపణ పొందుకుని ఒక నూతనమైన జన్మ అనుభవాన్ని తో అక్కడి నుంచి బయటకు వచ్చినట్టుగా చూస్తున్నాం ప్రియులారా. అలాగే పన్నెండు మంది యాకోబు సంతానం, ఒక దీన పన్నెండు మంది కుమారులు, ఒక కుమార్తె. ఈ పదముగ్గురు యాకోబు సంతానాన్ని డెబ్బై ఐదుగా ఉన్న సంతానాన్ని లక్షల మంది కాల్బలంగా దేవుడు ఐగుప్తులో ఆస్వాదించాడు. ఆ యొక్క మరి యోసేపుని ఐగుప్తు పంపించటం, యోసేపు ద్వారా మరి లక్షల మంది కాల్బల ఆస్వాదించబడటానికి యాకోబు ఒక పితృడుగా, యాకోబు ఒక గొప్ప మరి ఆశీర్వాదానికి మరి దేవుని మహిమకి కారణమయ్యాడు. ప్రియులారా, యాకోబు చేసిన ప్రార్థనలో మరి ఫరో ఫరో కడ ఫరోని కాడ యాకోబు దీవించాడు. అలాగే యాకోబు తన బిడ్డలందరినీ కాడ లాస్ట్ స్థితిలో యాకోబు తన బిడ్డల కాడ దీవిస్తాడు. యాకోబు తన కుమారుని పిలిపించి ఇట్లను, మీరు కూడిరండి, అంత్య దినములలో మీకు సంభవింపబో సంగతులను మీకు తెలియజేసేదను. తన బిడ్డల కాడ వాళ్ళ యొక్క మనసులో వాళ్ళ యొక్క క్రియలను బట్టి ప్రవచన రీతిగా యాకోబు దీవించి లాస్ట్లో యాకోబు తన కుమారులకు ఆజ్ఞాపించిన చాలించి మంచం మీద తన కాళ్ళు ముడుచుకొని ప్రాణము విడిచి తన స్వజనుల యొద్దకు చేర్చబడును అని రాయబడింది నలభై నలభై తొమ్మిది ముప్పై మూడులో. కనుక అంటే చక్కగా మంచి మరణం, దేవుని లోనే ఉండి విశ్వాసం కలిగి దేవుని విశ్వాసంతో దీవించిన ఆ దీవెనలన్నీ, ఆ మాటలన్నీ వాళ్ళకు దేవుడు జరిగించినట్లుగా, తర్వాత అతను తన స్థితి తనకి లాస్ట్ స్థితి తెలుస్తుంది. మంచం మీద తన కాళ్ళు ముడుచుకొని ప్రాణం విడిచెను.
తన స్వజనుల యొద్దకు చేర్చబడెను. అంటే దేవుని యొక్క ప్రణాళికలో యాకోబు తన యొక్క దేవుని చిత్తాన్ని నెరవేర్చిన వాడుగా, తన ధర్మాన్ని నెరవేర్చిన వాడుగా కనపడుతున్నాడు. ప్రియులారా, మనం కూడా మన బిడ్డల విషయంలో, మన మన ప్రవర్ మన యొక్క జీవితంలో దేవుని కొరకు జీవించి దేవుణ్ణి మహింపరిచి మన మనం సత్క్రియల ద్వారా, మన ప్రవర్తన ద్వారా దేవుని ఆశీర్వాదాన్ని మన బిడ్డల మీదకి మనం తీసుకువెళ్ళవలసిన వారు ఉన్నాం. మన బిడ్డల బిడ్డలు తరతరాలు ఆస్వాదించబడాలి అంటే మన తరములో మన బిడ్డల కొరకు నమ్మకంగా జీవించినప్పుడు, మన బిడ్డలు మనం ఆస్వాదించినప్పుడు, మన బిడ్డల్ని యేసు ప్రభు నీ వాళ్ళకి ఇచ్చినప్పుడు, ఆ ప్రభు మనల్ని మార్చిన ప్రభు, మన ఆస్వాదించిన ప్రభు వాళ్ళ కూడా ఆస్వాదించేటట్లుగా మన బిడ్డల్ని పెంచవలసిన వారు ఉన్నాం. మన పిల్లల్ని లోకంలో కాదు పెంచడం, దేవునిలో భక్తిలో పెంచినప్పుడు, విశ్వాసం వాళ్ళు కలిగి ఉన్నప్పుడు, యాకోబుని ఏ రీతిగా ఒక కర్ర తీసుకుని యాకోబు వెళ్ళాడు మన లాబాను దగ్గరికి, కానీ విస్తారమైన ఆశీర్వాదంతో బయటకు వచ్చాడు. అలాగే అనేక రీతులుగా అబ్రహాం అబ్రహాం గారిని చూసినా, ఇస్సాకుని చూసినా, వాళ్ళ పితరులు చూసుకున్నా, మరి దేవుడు వాళ్ళని ఒంటరిగా ఉన్నప్పుడు వాళ్ళని అత్యధికంగా మరి అన్ని అన్ని రకాలుగా ఆస్వాదించినట్లుగా చూస్తున్నాం. పిల్లరా, దేవుడు తన మహాకృపను బట్టి మనల్ని కూడా అలా ఆస్వాదించాలని, అలా ఆస్వాదించేటట్లుగా మనం ప్రవర్తించాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. వాక్యము ప్రభు దీవించునుగాక. God bless you. ముందుగా ఒక పాట పాడుకుని దేవుని మహింపరుచుకుందాం.
Praise the Lord. Hallelujah. Hallelujah. Praise the Lord.
చాలిన దేవుడ నీవేనయ్యా. అబ్రహాము దేవుడవు, ఇస్సాకు దేవుడవు, యాకోబు దేవుడవు, నాకు చాలిన దేవుడవు యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా. హల్లెలూయా.
Praise Lord. దేవుని ఘననామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క లైవ్ కార్యక్రమం అంతట్లో దేవుడు తోడుగుండి మాట్లాడిన అంశంను బట్టి దేవునికి కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిద్దాం. లైవ్లో వీక్షిస్తున్న మీరు ఇక్కడ దేవుని వాక్యాన్ని మీ అనుభవంలో ప్రార్థన చేసుకుని యాకోబు దేవుడు మనకు దేవుడుగా ఉండాలని ప్రార్థన చేయండి. నిశ్చయముగా దేవుడు మనల్ని కూడా ఆశీర్వదిస్తాడని వాక్య లేఖనం తెలియజేయబడుతుంది. ఆశీర్వాదము అనేది దేవుని కృపను బట్టి దేవుడు ఇచ్చేది. ఆ కృపలో ఆ దేవుని యందు విశ్వాసం కలిగి రక్షించబడి ఆ దేవుని మాట వింటే దేవుడు నిశ్చయముగా మన్ని మన బిడ్డల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. అటువంటి కృప మనందరికీ దేవుడు దయచేయనుగాక. అందరూ బాగున్నారా? ప్రార్థన చేసుకుందాం. రేపు శనివారం, రేపు సాయంత్రం ఏడు గంటలకి లైవ్ కార్యక్రమం ఉంటుంది. ఆదివారం ఉదయం పదకొండు గంటలకి లైవ్ కార్యక్రమం ఉంటుంది. దయచేసి మీరు లైవ్లోకి రావాలని ప్రభు పేట మనవి చేస్తున్నాను. God bless you. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరమ తండ్రి, దయగల దేవాని స్తోత్రాలు. ఎత్తబడిన లేఖన భాగాన్ని మీరు దీవించినందుకు స్తోత్రాలు. ప్రతి బిడ్డని కాడ దర్శించండి ప్రభా. నీ కృపలో బిడ్డల్ని ఎత్తిపట్టండి. యాకోబుని ఆస్వాదించిన దేవుడు మమ్మల్ని కాడ ఆస్వాదించడానికి మీరు ఇష్టపడుతున్నందుకు నీ స్తోత్రాలు. ఇప్పుడు వచ్చిన ప్రతి బిడ్డని మీరు ఆస్వాదించి దీవించమని, మా దేశాన్ని దీవించండి, మా ప్రజలను దీవించండి, మా రాష్ట్రాన్ని దీవించండి. మా రాష్ట్రంలో ఉన్న, మా దేశంలో ఉన్న నా తండ్రి ఈ కరోనా వైరస్ భయం నుంచి, నష్టాల నుంచి విడిపించండి. వ్యాధులను ముట్టి స్వస్థపరచండి. చనిపోయిన కుటుంబాలను ఆదరించండి. నాయనా, మా బిడ్డల మీదకి ఈ తెగులు రాకుండా కాపాడమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమును బట్టి ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం కూడిన మనకు సకల పరిశుద్ధులకు సదాకాలం తోడే నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. Praise lord. వందనాలండి. God bless you.